నమస్కారం, తెలుగు వార్త హెచ్డి ఛానల్ కి స్వాగతం. Welcome to Telugu Vartha HD channel. ఈరోజు నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వాకలపూడి రంగరాయ ప్రసాద్ గారి జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా మాజీ డిప్యూటీ మేయర్ ధనరాజ్ యాదవ్ గారితో కలిసి BRS party NMC organising secretary Sambasiva Reddy గారు కేక్ కట్ చేయించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ వేడుకల్లో మాజీ కార్పొరేటర్లు గాజుల సుజాత, బాలాజీ నాయక్, అజయ్ చౌదరి, ముత్యాలు రామ నర్సయ్య, జశ్వంత్, దండుగుల స్వామి, బలరాం, దివాకర్ రెడ్డి, కృష్ణ, మల్లారెడ్డి, మహేష్, ఆంజనేయులు, వేముల శ్రీనివాసు, కురుమూర్తి రాజు, చారి బొట్టు నరసింగారావు, రవీంద్రబాబు, రమేష్, సునీల్, ఆర్కే, ముత్యాలు, ముదిరాజ్, ఓంనాథ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. అలాగే మహిళా నాయకులు పద్మాగౌడ్, లలితారెడ్డి, శిల్పాగారులు కూడా హాజరై రంగరాయ ప్రసాద్కి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన తెలుగు వార్తా హెచ్డి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.